హాయ్ హలో అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో మన యొక్క కేంద్రం నుంచి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి ఈ రోజు నుంచి నేరుగా 2,000 రూపాయల చొప్పున PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 17వ విడత డబ్బులు అయితే పడబోతున్నాయండి. అలాగే మరికొంతమందికి వచ్చేసి 4,000 రూపాయల చొప్పున అయితే ఖాతాలో జమ అవుతాయండి. సో ఎవరెవరికి 4,000 రూపాయలు పడతాయి, ఎవరెవరికి 2,000 రూపాయలు పడతాయో ఈ వీడియోలో నేను మీకు ఇన్ డీటెయిల్గా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత కింద దాదాపు మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల్లో 6 లక్షల మందికి పైగా పేర్లను అయితే తొలగించింది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. సో 6 లక్షల మందికి తొలగించింది కదా, ఇప్పుడు మీకు డబ్బులు అనేది వస్తాయా రావా? ఈ 6 లక్షల మందిలో మీరు ఉన్నారా లేరా క్లారిటీగా అయితే నేను ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే చాలు, మీకు డబ్బులు వస్తాయా రావో క్లారిటీ అయితే వచ్చేస్తుంది. కాబట్టి స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. రైతులకు సంబంధించి కేంద్రం నుంచి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కావచ్చు, ప్రతి చిన్న అప్డేట్ కూడా వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం అనేక రకాల సంక్షేమ పథకాలను అయితే అమలు చేస్తున్నారండి. వాటిల్లో చాలా ప్రాముఖ్యమైన పథకమే ఈ యొక్క PM Kisan Samman Nidhi Yojana. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకి, సొంత భూమి కలిగి ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి ప్రతి మనకు ఈ యొక్క విడతలు అనగా మనకు ప్రతి 4 నెలలకు ఒకసారి 3 విడతల రూపంలో 2,000 రూపాయల చొప్పున నేరుగా అర్హుల ఖాతాలలోకి జమ చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం 15 విడతలు కంప్లీట్ అయింది. 16వ విడతలో కొత్త రూల్ అనేది ప్రవేశపెట్టింది. 16వ విడతలో ఏం పెట్టిందంటే ఈకేవైసీ నమోదు చేసుకోవాలని. అయితే ఈ యొక్క ఈకేవైసీ కారణంగా 16వ విడత చాలామందికి పడలేదు. అయితే ఇప్పుడు తాజాగా 17వ విడతకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వాలకు ఆదేశాలు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి జారీ చేసింది. సో ఎవరైతే ఈకేవైసీ నమోదు చేసుకున్నారో అటువంటి వారికి మాత్రమే ఈసారి 17వ విడత అయితే మేము వేస్తాం. 16వ విడత కూడా ఆల్రెడీ ఆపేసాం. కాబట్టి 17వ విడతను కూడా మీ ఖాతాల్లోకి పడాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ నమోదు చేసుకోవాలని మీ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా అవేర్నెస్ అనేది కల్పించండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు కూడా జారీ చేసింది. కాబట్టి మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల్లో చాలామంది 16వ విడతలోనే ఈకేవైసీ ప్రాబ్లంతో ఆగిపోయింది కాబట్టి డబ్బులు అనేటివి, అటువంటి వారందరూ కనుక ఈకేవైసీ తిరిగి చేసుకుంటే వాళ్ళకి 16వ విడత 2,000, 17వ విడత 2,000, మొత్తంగా 4,000 రూపాయలు అయితే ఈ యొక్క రైతులకు పడతాయండి. సో ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉంటారో అటువంటి వారికి మాత్రం 16వ విడత ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది కాబట్టి 17వ విడత కింద నేరుగా ఈ యొక్క 2,000 రూపాయలు అయితే ఖాతాల్లోకి పడతాయన్నమాట. సో మొత్తంగా ఈ యొక్క 17వ విడత డబ్బులు మనకు పడాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ కలిగి ఉండాలి. ఈ యొక్క ఈకేవైసీ కారణంగానే 6 లక్షల మందికి పైగా రైతుల ఖాతాలలోకి పేర్లను అయితే తొలగించింది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. కాబట్టి మీరు ఈకేవైసీ అయితే చేసుకోండి. ఈకేవైసీ చేసుకునే విధానం రెండు విధానాలు ఉంటుందండి. ఒకటి, మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళేసి మీరు అక్కడ ఈకేవైసీ నమోదు చేసుకోవచ్చు. అంటే మీ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీ యొక్క ఆధార్తో లింక్ చేసుకోవచ్చు. మరొకటి వచ్చేసి ఈ యొక్క PM Kisan Samman Nidhi Yojana పథకంలో మనకు ఓటీపీ ద్వారా చేసుకోవచ్చు. సో ఇవి రెండు మీరు రెండు విధానాలు ఏ విధానం ద్వారా చేసుకోవచ్చు. కానీ చేసుకోవాలంటే ఖచ్చితంగా మనకు ఈ యొక్క ఆధార్ కార్డ్కి బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయి ఉంటుంది కదా, సో అది లింక్ అవ్వాలి, ప్లస్ ఫోన్ నెంబర్ కూడా లింక్ అవ్వాలి. ఈ రెండు విధానాలు లింక్ అయి ఉంటే మనకు ఆరాంగా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇదండి రైతులకు సంబంధించి మనకు మరో 2-3 రోజుల్లో ఈ యొక్క ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ వస్తుంది. ప్రస్తుతానికి తాత్కాలిక అర్హుల లిస్టులో 6 లక్షల మంది పేర్లను తొలగించి మిగిలినటువంటి అర్హుల లిస్ట్ అంతా కూడా మనకు రిలీజ్ చేశారు. వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు అర్హుల లిస్ట్ చెక్ చేసుకోండి. అర్హుల లిస్ట్ చెక్ చేసుకున్న తర్వాత అందులో మీ పేరు ఉంటే ఖచ్చితంగా మీ ఖాతాలోకి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు వెంటనే ఇక లేట్ చేయకుండా అర్హుల లిస్ట్ ప్రకారంగా మీరు చెక్ చేసుకోండి. మీకు మరో 2 రోజుల్లో డబ్బులు అయితే పడతాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని రెగ్యులర్గా వాచ్ అయితే చేస్తుండండి. నేను రైతులకు సంబంధించి కేంద్రం నుంచి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా ప్రతి చిన్న అప్డేట్ కూడా మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching.